శ్రీ గురుభ్యో నమః. శ్రీ చందోలు శాస్త్రి గారి మహిమలు. చందోలు శాస్త్రి గారికి బాలా త్రిపుర సుందరదేవి సాక్షాత్కారాల గురించి మనం ధారావాహికంగా చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఒక విశేషం గురించి చెప్పుకుందామండి. చందోలు శాస్త్రి గారు సాధారణంగా విద్వత్ మహాసభలకు, అలాగే వేద గోష్ఠులకు, ముఖ్యంగా ఎవరైనా ప్రవచనాలు చెప్పమంటే తరచూ వెళ్ళి వస్తూ ఉంటారు. అలాగే ఒకసారి ఒక ప్రాంతానికి వెళ్ళి ప్రవచనం అని చెప్పి తిరిగి ఇంటికి వస్తున్నారు. కరెక్ట్గా ఆయనకి అపరాహ్న వేళ సంధ్యావందనం చేసుకోవటం, త్రికాల సంధ్యావేత్త సంధ్యావందనం చేసుకోవాలి. ఉదయాన్నే ఎక్కడ బయలుదేరుతున్నారో బయలుదేరారో అక్కడ సంధ్యావందనం చేసుకొని ఉద ఉషోదయ సంధ్యావందనం, మధ్యాహ్నానికల్లా ఆయన ప్లానింగ్ ప్రకారం, అసలు కాలగమనం ప్రకారం మధ్యాహ్నానికి ఇంటికి చేరేవారు, చేరాలి. అలాగే బండి ఎక్కారు. బండి మరి రెండు గంటల ఆలస్యంగా నడక ప్రారంభించింది. ఏదో తెలియని రిపేర్ అనేవి అప్పటికే కూర్చున్నారు. తొందరగా వెళ్ళిపోతే బాగుంటుంది, తొందరగా ఇంటికి వెళ్ళాలి, సంధ్య వార్చాలి, అమ్మవారికి మహానివేదన చేయాలి, ఆ తల్లికి బాలా త్రిపుర సుందరి దేవికి అనుకున్నారు మనసులో. సరే, రైలు బయలుదేరింది, వచ్చింది. అపరాహ్న వేళ సమయం కూడా వచ్చింది. ఎట్లాగా రైల్లో చేయాలా అంటే బాత్రూంలో నీళ్ళు అవి పెట్టకూడదు. ఉపవాసం చేయాలంటే త్రికరణ శుద్ధిగా స్నానం చేయాలి, స్నానం చేసి సంధ్య వార్చాలి. ఈ రోజుకి స్వంచికి స్వస్త్యము, ఇంటి దగ్గర మరి మహానివేదన చేయాలి. మరి శ్రీదేవికి అంటే అమ్మమ్మ గారికి, అంటే చందోలు శాస్త్రి గారి భార్య మణికి చెప్పలేదు, నేను వస్తానని చెప్పి చెప్పాను. మరి ఎట్లాగా అని సందిగ్ధ అవస్థలో ఉన్న సమయంలో ఉండి కరెక్ట్గా విజయవాడలో బయలుదేరిన రైలు కృష్ణానది దగ్గరకు వచ్చేటప్పటికి, కృష్ణానది ఒడ్డున అంటే శాస్త్రి గారి కంపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేటప్పటికి కృష్ణానది ఒడ్డున అక్కడ ఉంది. లాస్ట్ పెట్టి అవ్వటం వల్ల ఆగిపోయింది. ఎందుకు ఆగిపోయింది అంటే మళ్ళీ ఇంజన్లో రిపేర్ వచ్చిందండి, ఏదో ఇరుసు చక్రం దగ్గర ఉన్న ఇరుసులో తేడా వచ్చింది, అది రిపేర్ అవుతుందండి, ఓ అరగంట పడుతుందండి అని చెప్పి తొందరగా పూర్తి చేయాలని చెప్పుకుంటూ వెళ్ళారు వాళ్ళంతా కూడా, రైల్వే సిబ్బంది. శాస్త్రి గారు ఇవేం ఆలోచించలే. కరెక్ట్గా అపరాహ్న వేళ అయింది. పక్కనే కృష్ణానది.
చక్కని లే నుంచని కిందకి దిగి నడిచి వెళితే ఆ నది ఒడ్డున పైనుంచి వెళ్ళి ఇసుక తిన్నెల మీద సంధ్యవార్చుకోవచ్చు అనుకొని ఏమి మాట్లాడకుండా మరు మాట్లాడకుండా ఆయన కరెక్ట్గా టైం కల్లా కృష్ణానది కిందకి వెళ్ళి నది ఒడ్డున కృష్ణానదిలో స్నానం చేసి పరమ పవిత్రంగా అక్కడ కూర్చొని ధ్యానం చేసి మరి అట్లాగే సంధ్యవార్చి అట్లాగే అర్ఘ్యపాద్యాలన్నీ ఇచ్చి నమస్కరించి శాస్త్రోక్తంగా ప్రతినిత్యం ఆయన చేసే దైనందిన పూజా కార్యక్రమాలు ముగించుకొని వచ్చి రైలు ఎక్కి కూర్చున్నారండి. వెంటనే ఆయన కూర్చున్న మరుక్షణంలోనే ఆ రైలు బయలుదేరుతుందని చెప్పారు. రైలు బయలుదేరింది. ఇది ఒక గొప్ప మహిమ కదా. ఆ తర్వాత ఆయనకి ఇది బాగానే ఉంది. అప్పట్లో సెల్ ఫోన్లు ఇలాంటివి ఏమీ లేవు. కమ్యూనికేషన్ ఎలాగా, తెనాలి వెళ్ళాలి, తెనాలి వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళాలి, మహానివేదన చేయాలి అమ్మవారికి అనుకుంటూ వెళ్ళారు. లేట్ అయిపోయింది అప్పటికి. ఇంటికి వెళ్ళంగానే శ్రీదేవి గారు అంటే అమ్మమ్మ గారు పడుకొని ఉన్నారు. నిద్ర లేపటం ఎందుకు, ఇబ్బంది కలిగించడం ఎందుకు, మనం లేటుగా వచ్చామని అనుకొని శాస్త్రి గారు మెల్లిగా స్నానం చేసి మళ్ళీ పూజా గదిలోకి వెళ్ళారు. అసలు ఒకసారి అమ్మకి ఇది క్షమాపణ చెప్పుకుందాము, ఆలస్యం. ఆశ్చర్యం, విడ్డూరం, అక్కడంతా నైవేద్యం అయిపోయింది అమ్మకి. అమ్మకి నివేదన జరిగింది. అక్కడన్నీ పువ్వులు పెట్టినటువంటిది, లేకపోతే నైవేద్యంగా పళ్ళు నైవేద్యంగా పెట్టింది, తీర్థం, కొబ్బరికాయ కొట్టి అన్నీ ఉన్నాయి. ఓహో, శ్రీదేవి చేసేసిందేమో నేను రావటం ఆలస్యమైతే అని చెప్పి అనుకున్నారు. చాలా ఆనందపడ్డారు. సమయానికి జరిగిందిలే పూజ అనుకొని. సరే, కొంచెం సేపు ఆగిన తర్వాత ఆవిడ లేచారు. లేచి ఎప్పుడు వచ్చారు మీరు అని అన్నారు ఆశ్చర్యంగా. ఇందాకే వచ్చాను, ఆలస్యమైంది రైలు. సంతోషం, నువ్వు చక్కగా పూజ చేసేసావు, నివేదన చేసావు అనగానే, నేను పూజ చేయటం ఏంటండి, నేను నివేదన చేయటం ఏంటండి, నేను అక్కడ పడుకున్న లోపల పూజా గదిలో శబ్దాలు అవుతూ ఉంటే నివేదన, హారతి ఇవన్నీ మీరు వచ్చి చేసుకుంటున్నారనే ఆలోచనలో నేనున్నాను. సరే, ఎట్లయినా నన్ను పిలుస్తారు కదా పూజ అంతా అయిపోగానే, అప్పుడు భోజనం ఇద్దరం కలిసి చేయొచ్చు అనుకున్నా, ఏదో ఉన్నట్టు ఉన్నట్టుగా నిద్ర పట్టేసిందండి అని చెప్పింది. అంటే నువ్వు చేయలేదా అని అడిగారు. లేదండి, ఏదో తెలియదు కానీ నిద్ర మత్తులోనో ఏదో తలుపు శబ్దం అయింది. సరే, తలుపు శబ్దం అయితే ఏంటి అని చెప్పి చూస్తే ఒక పిచ్చి దానిలాగా ఒక అమ్మాయి ఉంది, ఏదేదో తనలో తాను మాట్లాడుకుంటూ తలుపు తీసుకొని బయటికి వెళ్ళిపోతుంది. వెంటనే వెళ్ళి ఆ మెయిన్ గేట్ వేసేసి ప్రధాన ద్వారం లోపలికి వచ్చి పడుకున్నాను అంతే.
అనగానే వెంటనే, చిన్నమ్మా నన్ను రక్షించావు, నువ్వే వచ్చి నీకు నువ్వే నైవేద్యాన్ని సమర్పించుకున్నావా, నీకు నువ్వే నివేదన చేసుకున్నావా అని చెప్పి సాష్టాంగ దండం పెట్టుకున్నారు బాలా త్రిపుర సుందరదేవికి. అంటే అమ్మ ఎలా పరిరక్షిస్తుందో, బిడ్డ ఆలస్యం అయిపోతుందని చెప్పి అక్కడ రైలు ఆపించింది. బిడ్డ ఇక్కడికి వచ్చేటప్పటికి నివేదన చేయట్లేదు, అపరాహ్న వేళ నైవేద్యం పెట్టట్లేదని బాధపడతాడని ఆమెకు ఆమె వచ్చి, ఆమెకు ఆమె తెలియ వచ్చి ఆమె నైవేద్యాలన్నీ పెట్టుకొని ఆమె వెళ్ళిపోయింది. ఇంత మహత్వం, ఇంత గొప్పతనం ఇది చందోలు శాస్త్రి గారిలో ఉంది. ఇలాంటి మహిమలు రేపు ఇంకొకటి చెప్పుకుందాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.